ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయం సారా జీవించిన కాలము అనగా సారా బ్రతికిన ఎండ్లు నూట ఇరవై ఏడు సారా కణాను దేశమందలి హెబ్రోనను క్రియాతర్భాలో మృతిపొందెను అప్పుడు అబ్రహాము సారా నిమిత్తము అంగలాచుటకును ఆమెను చేర్చుటకును వచ్చెను తరువాత అబ్రహాము మృతుబొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతు కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను మృతుపొందిన నా భార్య నా కన్ను లేదట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకు ఒక శ్మశాన భూమి స్వాస్థ్యముగా అయ్యుడని అడుగగా హేతు కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని అందు మృతుబొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతుబొందిన నీ భార్యను పాతిపెట్టునట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహామునకు ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమార్లకు సాగిలపడి మృతుబొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యమగా ఇవ్వలనని వారితో చెప్పెను అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను హిత్తివుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రాహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా అయ్యా అట్లు కాదు నా మనవిని ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకు ఇచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకు ఇచ్చుచున్నాను మృతుబందు బార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రాహాము ఆ దేశపు ప్రజలు ఎదు ఎదుట సాగిలపడి సరే కానీ నా మనవి ఆలోకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యొద్ద పుచ్చుకొని నెడలా మృతుబుంద్ర నా పాతి పాతిపెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతుబొంద నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చను అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతు కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పినవేళ అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను అలాగున మమర ఎదుటనున్న మక్పేల ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతుకుమార్ల ఎదుట అబ్రాహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను ఆ తరువాత అబ్రాహాము దేశములో హెబ్రోనను మమరే ఎదుటనున్న నున్న మప్పేలా పొలము గుహలో తన భారీ అయిన షారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమార్ల వలన శ్మశానము కొరకు అబ్రాహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను